ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మరి ఈరోజు మరి వాళ్ళు చాలా సంతోషించి మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవటం కూడా మా అందరికి కూడా చాలా సంతోషంగా ఉంది. మరి ఈ కార్యక్రమాన్ని ఇప్పుడు ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా వారికి వాసు గారికి కండవా కప్పి పార్టీలోకి ఆహ్వానిస్తున్నారు. తర్వాత ఒక పేరు వేల్పూరు మల్లేశ్వరరావు గారు కూడా కండవా కప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి సాదరంగా ఆహ్వానిస్తున్నారు. తర్వాత ఒక పేరు జగదీష్ వారిని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానిస్తున్నారు.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.